వీడేంట్రా బాబు, ఆ హాకింగ్ అయితే కర్రలోపు అయితే కసక్కనైతే దింపేసి సింహంలాగా అయితే గోవా మీదకి అయితే ఎక్కిపోయి ఏదో చెప్పేస్తాడు. ఏంటనుకుంటున్నారా? అక్కడ కనబడుతుంది ఐరన్ ఏసీ ప్లాట్ఫామ్. ఆ ఐరన్ ఏసీ ప్లాట్ఫామ్కి వచ్చేసి 5-6 చోట్ల ఏంటంటే వెల్డింగ్ అయితే కొట్టాలి, మీరు గోవా కట్టండి అన్నారు. అది ఐరన్ ఏసీ ప్లాట్ఫామ్ కదా, అక్కడైతే పైపులు గోవా కట్టినట్టు కావదు కదా. అందుకోసమే ఒక 18 ఫీట్ల బారు మీద 8 ఫీట్ల ఏంటంటే కర్రల గోవా అయితే ముందు రోజే కట్టాము. కట్టిన తర్వాత నెక్స్ట్ రోజు అయితే అదే సైట్లో పని ఉందనుకుని వచ్చామా. వచ్చి రగన వాళ్ళు ఏం చెప్పారు, మీరు కట్టారు కదా గోవా, గోవా మీద అయితే మా పని అయిపోయింది, మీరు గోవా అయిపోయింది అన్నారు. పోనీ చేయితో వచ్చేసి ఆ తాలు ఇప్పుదామంటే ఆ తాలుతో ఎన్ని గోవాలు కట్టానమో మాకే లెక్కలేదండి. ఆ తాలు సర్వీస్ అయితే అయిపోయింది. అప్పుడే షార్ప్గా పదును పెట్టి హాకింగ్ అయితే తెచ్చాను కదా, ఆ హాకింగ్ అయితే పట్టుకొని ఆ కర్రలకు ఉండే తాలు అయితే రప్ప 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 నరికేసానా. ఆ కర్రలన్నీ ఆ ఏసీ ప్లాట్ఫామ్ అంటే అయితే పట్టుకొని పరుగోమనుకుని వెళ్ళానా. ఆ కర్రలు అయితే మావాడికి తెచ్చేసానా, మావాడైతే కింద అయితే వేసేసాడు. దేంట్లో పైన తగ్గుతానేమో కానీ గోవా ఎప్పడంలో అస్సలు తగ్గేదేలే. 20 నిమిషాల్లో గోవా అయితే ఇప్పేసానా. ఇదే సైట్లో వేరే దగ్గర అయితే గోవా అయితే కట్టాలా. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోక అన్నం.